హాయ్ అండి, నమస్తే. Welcome to SANTHI KITCHEN. ఈరోజు రెసిపీ చికెన్ కర్రీ అనమాట. ముందుగా చికెన్ తీసుకుని బాగా ఒక 3-4 సార్లు బాగా నీట్గా కడిగి తీసుకోవాలి. తర్వాత కొంచెం సాల్ట్, పసుపు, కారం, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియా పౌడర్ వేసి అంతా ఒకసారి కలుపుకొని ఒక అరగంట సేపు సైడ్కు ఉంచుకోవాలి. అలాగే మసాలా కోసం కొంచెం జీలకర్ర, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 10 వరకు జీడిపప్పులు, 4 లవంగాలు, ఒక ఏలక్కాయి, చెక్క, స్టార్ వేసుకోవాలి. 2 టమాటాలు, అల్లం కొంచెం చిన్న ముక్క, వెల్లుల్లి 10 రెబ్బల్లాగా వేసుకుని పేస్ట్లా తయారు చేసుకోవాలి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ ఒక 2 పెద్ద సైజు ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకునేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాతను ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్నేసి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం మసాలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాతను ఈ చికెన్లో ఆలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇష్టం లేనప్పుడు వేయకపోయినా పర్వాలేదు. ఆలు వేసి ఒక 2 నిమిషాల తర్వాతను ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ చికెన్ ముందు ఉప్పు కారం అంతా కలిపి పెడితే చికెన్కి బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. అంతా ఒకసారి మొత్తం కలిసేటట్లు కలుపుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. అలాగే కొంచెం కొంచెం మగ్గాక మరి కొంచెం కారం, సాల్టు, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ముందు కొంచెం వేసాం కాబట్టి చూసుకొని మన గ్రేవీని చూసుకొని కొంచెం వేసుకోవాలి. అంతా ఒకసారి కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టి మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ చూసుకోవాలి. అంతా కూడాను కొంచెం ఫ్రై అయ్యి ఆయిల్ అంతా కూడాను పైకి వచ్చాక ఒకసారి కలిపి మన గ్రేవీ కోసం తగినన్ని నీరు వేసుకోవాలి. కొంచెం నీరు వేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్ కప్పు వరకు నీరు వేసుకుంటే సరిపోతుంది. నీరు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో ఒక్కొక్కసారి కలుపుకుంటూ చూసుకోవాలి. మనకి అంత కూడాను ఆనియన్ అంత కూడా వేసాం కాబట్టి కొంచెం గ్రేవీలాగా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా మనకు కొంచెం మరి కొంచెం గ్రేవీలాగా, మనకి ఎక్కువ గ్రేవీ కావాలంటే ఇలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. అంత కూడాను దగ్గరికి అయ్యాక ఒకసారి అంతా కలుపుకొని మన గ్రేవీని చూసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటే మనకి సరిపోతుందనమాట. ఈ చికెన్ కర్రీ ఈ విధంగా కొంచెం గ్రేవీతో తయారు చేసుకుంటే అన్నంలోకి కానీ చపాతీ, రొట్టిస్లోకి దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.